హాయ్ హలో అండి, welcome to my channel మీ రావుగారమ్మాయి రివ్యూస్. మేఘసందేశం సీరియల్ టుడే ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. పూరి కళ్ళల్లో నలక పడితే శివ నోటితో ఊ ఊదుతూ ఉంటాడు. అయితే అప్పుడే అక్కడకు భూమి వచ్చి వాళ్ళిద్దరు రొమాంటిక్ మూడ్లో చూసి షాక్ అవుతుంది. భూమి చూసిన శివ వెంటనే అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంటాడు. అయితే భూమి ఇక్కడ ఏం జరుగుతుంది అని అడుగుతుంది. శివ అంటే అక్క పూరి కళ్ళల్లో నలక పడితే ఊదుతూ ఊదాను అంటాడు. అయితే అలా అంటూనే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పూరి కూడా వెళ్ళిపోతుంటే భూమి ఆపేస్తుంది. ఏం జరుగుతుంది అసలు ఇక్కడ అని భూమి అడుగుతుంది. అయితే పూరి మీ తమ్ముడు చెప్పాడు కదా మేము హోంవర్క్ చేసుకుంటున్నాము అని, అయితే నా కంట్లో నలక పడితే శివ తీస్తున్నాడు అని చెప్తుంది. అయితే భూమి ఆగు ఆగు చెప్పే కథే చెప్ చెప్పిన కథ మళ్ళీ చెప్పమ చెప్పకు మన చెప్పిన కథే మళ్ళీ చెప్ చెప్పమనలేదు, అసలు ఇద్దరి మధ్య ఏం జరుగుతుంది అని అడుగుతుంది. అయితే పూరి కథ లేదు కాకరకాయ లేదు అంటూ వెళ్ళిపోతుంది. భూమి చూడు పూరి, మీ మీ ఇద్దరూ నేను అలా చూశాను కాబట్టి సరిపోయింది. అదే శారదా అత్తయ్య మరో ముఖ్య మరీ ముఖ్యంగా మీ అన్నయ్య చూసి ఉంటే మీ ఇద్దరి చర్మం ఒలిచేసి చెప్పులు కుట్టేవాడు. నీకేం మీ అన్నయ్య కంట్లో పడినా నువ్వు ఈ ఇంట్లోనే ఉంటావు, కానీ శివయ్య కదా ఏ దిక్కు లేని లేని అనాథలా రోడ్డు మీద పడతాడు అని అంటుంది. అయితే పూరి ఎందుకు పడతాడు వదిన వదిన గారు, తమరి తమ్ముడు అని తెలిసిన మరుక్షణమే తమ తాట ఒలిచి రోడ్డు మీద పడబో పడేయబోయాడు, మళ్ళీ మనసు మార్చుకొని ఇంట్లోకి ఎందుకు తెచ్చుకున్నాడు అంటుంది. అయితే భూమి ఎందుకంటే వాడు నా తమ్ముడు కనుక, బయటపడకపోయినా మీ అన్నయ్య నన్ను ప్రేమిస్తున్నాడు కనుక అని అంటుంది. పూరి నవ్వుతూ మా అన్నయ్య మోసం చేసిన మీ తమ్ముడిని ఇంట్లో పెట్టినందుకు వన్ ప్లస్ వన్ ఆఫర్ లాగా నిన్ను మీ తమ్ముడిని బయటకు గెంటేసేవాడు. కానీ భూమి ఏ ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది. పూరి నిజం మాట్లాడుతున్నాను, ఏంటో తెలుసా, నేను మీ తమ్ముడిని ప్రేమిస్తున్నానని తెలిసాకే తిరిగి ఇంట్లోకి తీసుకొచ్చాడు అని అంటుంది. భూమి నువ్వు ప్రేమిస్తే సరిపోతుందా, మా తమ్ముడు ప్రేమించొద్దా అని అంటుంది. పూరి హలో మేడం, ఆత్రం పడి మీ తమ్ముడిని ఆశ్రమం చేసుకునే రకం కాదు, ఆడపిల్లను నాకు సిగ్గుంటుంది అంటూ శివ తనను తనను ప్రేమించానని చెప్పాడని పూరి చెప్పగానే భూమి అమ్మ నా అమ్మ నాకు తెలియకుండానే నా వెనక ఇంత జరుగుతుందా అంటుంది. అయితే పూరి ఇది ఇంత లేదు వింత లేదు, జస్ట్ మా ప్రేమ కథ మొదలైందంతే. భూమి మీ ఇద్దరి పెళ్ళి జరగడం కథ మొదలైనంత ఈజీ కాదు. పూరి అన్నయ్య ఒప్పుకున్నాక ఇక మా పెళ్ళి ఆపేదెవరు అంటుంది. అయితే భూమి నేను ఆపుతాను, ఆడపడుచు అంటే అర్ధం అర్ధమొగుడు అని నీకు కూడా తెలుసు కదా, అమ్మ మీ అన్నయ్య నాకు ఎంత టార్చర్ చూపించాడు, కట్ల పాములా ఎన్ని బుసలు కొట్టాడు, బదులు తీర్చుకోవద్దా అంటుంది. అయితే పూరి ఎలా తీర్చుకుంటావో, మా పెళ్ళిని ఎలా ఆపుతావో నేను చూస్తా అంటుంది. భూమి మీ పెళ్ళి ఎలా జరుగుతుందో నేను కూడా చూస్తా అంటుంది. అయితే అలా అనుకుంటూ ఇద్దరు ఒకరి మీద ఒకరు ఛాలెంజ్ చేసుకుంటారు. తర్వాత శివ భూమి పెళ్లి చేయాలని తాను నిర్ణయించుకున్నానని గగన్ వెళ్ళి భూమికి చెప్తా చెబితే తనకు ఇష్టం లేదని చెప్తుంది భూమి. ఎందుకు ఇష్టం లేదని గగన్ అడిగితే నా నా మీద నువ్వు డామినేషన్ చేశావు, నా తమ్ముడి మీద నీ చెల్లి డామినేషన్ చేస్తుంది అంటూ తనకు కొన్ని కండిషన్లు ఉన్నాయని వాటిని ఒప్పుకుంటేనే పెళ్ళికి ఒప్పుకుంటాను అంటుంది భూమి. దీంతో ఏంటో చెప్పమని పెన్ను పేపర్ తీసుకుని రెడీగా ఉంటా ఉంటాడు గగన్. భూమి చెప్పే కండిషన్ విని గగన్ ఆశ్చర్యపోతాడు. అయితే ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి.